ఇక శ్రీకాకుళం విషయానికి వస్తే గనక శ్రీకాకుళం ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ కూడా ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ శ్రీకాకుళంలో ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆముదాల వలస, నరసన్నపేట. ఇక ఇచ్చాపురంలో వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. పిరియా విజయ గెలవబోతున్నారు అక్కడ. ఎవరిపైన? బెండలం అశోక్, ఇక్కడ కూటమి అభ్యర్థి బెండలం అశోక్ ఉన్నారు. పిరియా విజయ గెలవబోతున్నారు వైఎస్ఆర్సీపీ ఇచ్చాపురంలో. ఇక పలాస చూసుకుంటే గనక ఇక్కడ అనూహ్యంగా tdp గెలవబోతోంది. గౌతు శిరీష, ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సీదిరి అప్పలరాజు ఓడిపోబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక టెక్కలి టెక్కలి విషయం కూడా చూసుకుంటే గనక టీడీపీఏ గెలవబోతోంది. టెక్కలి దువ్వాడ శ్రీనివాస్ ఆయన ఓడిపోబోతున్నారు. కింజరాపు అచ్చెన్నాయుడు ఆయన ఆల్రెడీ టెక్కలి సిట్టింగ్ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన <clears throat> మరోసారి గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక పాతపట్నం విషయానికి వద్దాం. రెడ్డి శాంతి అలాగే మామిడి గోవిందరావు వీళ్ళిద్దరి మధ్య కూడా పాతపట్నంలో రెడ్డి శాంతి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గెలవబోతున్నారు. ఇక అలాగే శ్రీకాకుళంలో ధర్మాన ప్రసాదరావు, గోండు శంకర్ మధ్య టఫ్ ఫైట్ అయితే ఉంది. ఇక్కడ శ్రీకాకుళంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ధర్మాన ప్రసాదరావు అయితే గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఆముదాల వలస తమ్మినేని సీతారాం, కూన రవికుమార్, ఆముదాల వలసలో tdp గెలిచే అవకాశాలు ఉన్నాయి. తమ్మినేని సీతారాం ఓటమి అంచున ఉన్నట్లుగా కూడా మా సర్వేలో నిర్ధారణ అయింది. ఇక నరసన్నపేట ధర్మాన కృష్ణప్రసాద్, బొగ్గు రమణమూర్తి. నరసన్నపేట కూడా ధర్మాన ప్రసాదరావు సోదరుడు ధర్మాన కృష్ణదాస్ నరసన్నపేట వేదికగా ఆయన ఓటమి చవి చూసే అవకాశం ఉంది. మా సర్వేలో నరసన్నపేట ఎమ్మెల్యేగా బొగ్గు రమణమూర్తి గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా చెప్పాలంటే ఇక్కడ శ్రీకాకుళంలో ఎంపీ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు ఏడు ఉంటే నాలుగు tdp దక్కించుకోబోతోంది, మూడు వైఎస్ఆర్సీపీ చేజిక్కించుకోబోతోంది. సో ఏ ఏడింటిలో మూడు వైఎస్ఆర్సీపీ, tdp నాలుగు గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా మా volga news సర్వేలో తేలింది.